హలో అందరికీ, welcome to ASR FM. Alluri జిల్లాలో ఉండే ప్రజలకు శుభవార్త. విశాఖపట్నంకు చెందిన HCG hospital వారు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి రిపోర్ట్స్ అందించనున్నారు. ముఖ్యంగా గిరిజన ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొట్టగుల్లి సుబ్బారావు ప్రతిష్టాత్మకంగా ఉచిత సేవలు అందించనున్నారు. పాడేరు పంచాయతీ సర్పంచ్ కొట్టగుల్లి ఉషారాణి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొట్టగుల్లి సుబ్బారావు, వైస్ సర్పంచ్ బోరెడ్డి రామ్మోహన్ నాయుడు, వార్డు మెంబర్స్ ఆధ్వర్యంలో ఈ మెగా క్యాంప్ నిర్వహించబడుతుంది. అల్లూరి జిల్లాలో ఉండే ఎవరైనా ఉచితంగా సేవలు పొందవచ్చు. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ స్పెషల్‌గా టెస్టులు చేస్తారు. ఇవి బయట చేయించుకోవాలనుకుంటే డబ్బు ఖర్చు అవుతుంది. మీకు ఈ క్యాన్సర్ సిమ్టమ్స్ ఉన్నట్లయితే ఈ శుక్రవారం 4 తారీఖున శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ఈ మెగా క్యాంప్ నిర్వహించబడుతుంది. శుక్రవారం ఉదయం నుంచి ఈ క్యాంప్ అయితే మొదలవుతుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అలాగే వాట్సాప్ గ్రూప్స్‌లో వెంటనే షేర్ చేయండి. మీకు తెలియకుండానే ఒక్క షేర్ ద్వారా ఒకరికి సహాయపడిన వ్యక్తి అవుతారు.
అందరికీ నమస్కారం. పాడేరు మేజర్ పంచాయతీ నిర్వహించే క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మరి విశాఖపట్నం HCG hospital వారు చే నిర్వహించే క్యాన్సర్ ఉచిత శిబిరం, మరి ఎస్పెషలీ మనకు సంబంధించిన దాంట్లో మరి రొమ్ము క్యాన్సరు, అలాగే గర్భాశయ క్యాన్సరు మరియు పౌరుష నీలం, థ్రోట్ క్యాన్సర్ లాంటి వివిధ ఉచిత సేవలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి గ్రామ ప్రజలందరూ కూడాను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం తేదీ 4/4/2025 శుక్రవారం మోదకొండమ్మ తల్లి ఆవరణలో జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా ఈ ఉచిత క్యాన్సర్ శిబిరాన్ని సద్వినియోగాలు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి గౌరవ విశిష్ట అతిథులు మరి కలెక్టర్ జిల్లా దినేష్ కుమార్ గారు, మరియు పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు విశ్వేశ్వరరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గిడ్డి ఈశ్వరి గారి చేతుల మీద ప్రారంభించబడుతున్నది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఈ క్యాన్సర్ వైద్య శిబిరాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగుల్లి ఉషారాణి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ రామ్నాయుడు గారు, అలాగే వార్డు మెంబర్లందరూ కూడా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. పాడేరు మేజర్ పంచాయతీ నిర్వహిస్తున్నటువంటి క్యాన్సర్ మెగా క్యాంపు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.